బాబాయ్ నమస్తే, మీ పేరు?
బిళ్ళ మోహన్ రావు.
ఏం చేస్తుంటారు మీరు?
మేము ఇదివరకు వ్యవసాయం చేశాము, ఇప్పుడు ఏమైనా మామూలుగా ఊరగుకోవటమే.
మరేంటి రాజధాని ప్రాంతంలో ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 నెలల్లో ఈ రాజధాని ప్రాంతంలో ఎలాంటి మార్పులు మీరు గమనించారు? అసలు ఇక్కడ పనులు ఏమైనా ముందుకు సాగుతున్నాయంటారా?
ఎలాంటి మార్పు ఏందండి, ఈ రాజధాని ప్రాంతంలో ఉండేవాళ్లే కాదు, ఈ మన రాష్ట్రం మొత్తం కూడా, ఈ రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి అభివృద్ధి చెందుతూనే ఉంది. స్టార్ట్ చేశారు పనులు, అభివృద్ధి చెందుతూనే ఉంది. ఒక విశాఖ ఏంది, ఇంకొకటి ఏంది, ఇంకొకటి ఏంది, రాష్ట్రం నలుమూలల నుంచి అభివృద్ధి చెందుతూనే ఉంది. పనులు ప్రారంభం చేశారు. ఇక పనులు ఆగవు. 3 సంవత్సరాల్లోనే రూపం రావాలి. అసలు వచ్చే రూపమైనా తర్వాత వచ్చింది అనుకో, ఒక 3 సంవత్సరాల్లోనే మరి అసలు అంతా రాజధాని అనే ఆ కళా కాంతులు ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు చూసావా, ఈ ఇంతకన్నా అద్భుతంగా ఉంటుంది.
అవును అవును.
ఈ 29 జిల్లాలు, 29 గ్రామాల కోసం కాదు, ఈ 29 గ్రామాలను నమ్మి మా బిడ్డల భవిష్యత్తులో అసలు chandrababu గారిని నమ్మి 3,000 ఎకరాలు, 33,000 ఎకరాలు చిల్లరే 34,000 దాకా పొలాలు ఇచ్చారంటే ఎందుకు ఇచ్చారు?
రాబోయే కాలంలో. అవును. 33.
పిల్లల భవిష్యత్తు కోసం ఇచ్చారు.
అవును.
పిల్లలు నాశనమైపోయేవాళ్ళు ఇదిగా ఇప్పుడు కనుక రాకపోతే, chandrababu రాకపోతే తీసేసిన రాయే మూలకు తలరాయం చేసుకున్నట్టుగా మళ్ళీ నువ్వే కావాలా అన్నారు. లేకపోతే 5 సంవత్సరాలు లేకపోతే ఎంతో నష్టం లేకుండా ఇప్పుడు ఏదైనా కానీ ఎక్కడ పెట్టిన సామాను అక్కడ పాడైపోయి కోట్లు కోట్ల నష్టం, కోట్లకే కోట్ల నష్టం, కోట్లు కోట్ల నష్టం జరిగింది. జరిగినా కానీ మరి పునర్జన్మ చేసుకొస్తున్నాడు, మరి మళ్ళీ చిగిరింప చేసుకొస్తున్నాడు.
అవును.
అసలు ఈ 20 ఇప్పుడు ఈ 10 నెలల్లో చేసిన పని ఇంకొక వ్యక్తి వస్తే అసలు 2 సంవత్సరాలు చేసినా అవ్వదు.
ఐఎస్ఓ పెంచారు.
chandrababu కూటమి కలుస్తున్నారు, చెయ్యాలనుకున్నారు. ప్రజాప్రభుత్వం ఇది, ప్రజల కొరకు.
అవును.
అసలు ఒక్క మాట చెప్పాలంటే లేబరు అనేవాళ్ళు ఉండటానికి వీలు లేకుండా చేయాలని ఆయన కోరిక.
అంటే వాళ్ళు ఉన్నత స్థాయిలో తీసుకెళ్ళాలంటారా?
ఉన్నత స్థాయిలో తీసుకెళ్ళడానికే. ఇప్పుడు పరిశ్రమలు వస్తున్నాయి కదా, కంపెనీలు వస్తున్నాయి కదా, రేపు నుంచి బోలెడు పనులు, అసలు ఎక్కడ పట్టినా పనులే.
మరేంటి బాబాయ్, అసలు గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా రాజధాని ప్రాంతం ఏ విధంగా ఉండేది? ఈ 11 నెలల నుంచి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేశారు అసలు వీళ్ళు?
ఏం చేశారు ఏంటంటే వచ్చిన రావడంతోనే స్టార్ట్ చేశారు కంప పీకటం. కంప్లీట్గా కంప మొత్తం పీకేశారు. ఇక్కడ ఇదంతా అడవిలాగా తయారయ్యేది. కొండ చెల్ల కూడా తీశారు పోయి దీనిలో.
ఓకే.
అలాంటి పనులు జరిగినాయి. అడవుల్లాగా ఏదైనా గేదెలు ఇప్పుకుంటే ఆ గేదెలు వస్తే వచ్చినాయి, పోతే పోయినాయి, అయ్యే మేసి వస్తాయి అని చెప్పి ఉండటమే కానీ అడవిలోకి పోయేవాళ్ళు లేరు. గేదెలు ఈ అడవిలోని ఈని అక్కడే ఇదైపోయిన రోజులు ఉన్నాయి కొంతమంది గేదెల ద్వారా బ్రతికేవాళ్ళు.
ఓకే. ఈరోజు పరిస్థితి ఏంటి మరి అసలు amaravathi?
ఈరోజు పరిస్థితి ఏంది అద్భుతంగా ఉంది. ఎవరు కూడా అసలు ఈ రాజధానికి ఎదురు ఎదురు మాట్లాడేవాళ్ళు ఎవరో వాళ్ళ పిచ్చోళ్ళు ఉంటారు కానీ, ఎవరు పిచ్చి అంటే పార్టీలు పిచ్చి అట్లాంటి వాళ్ళు ఉంటారు కానీ ఎవరు ఎదురు చెప్పేవాళ్ళు లేరు కాదు.
అవునండి. అంటే amaravathi పేరు చెప్పి మళ్ళీ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని, amaravathi రైతుల్ని chandrababu naidu మళ్ళీ మోసం చేయడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు.
ఎదురు ప్రచారం చేస్తే ఎవరు నమ్ముతాడండి? ఎవరు నమ్ముతాడు? నువ్వు నమ్ముతావా చెప్పు నాకు, దీనిలోనే చెప్పు. నువ్వు నా ఎమ్మటే నువ్వు నమ్ముతావా?
అవును.
నమ్మితే మరి ఇది కూడా లేకుండా పోవటం ఎందుకు?
అవును.
ఇది దాని పేరు రావట్లేదు. ప్రతిపక్షం కూడా లేకుండా పోవటం ఎందుకు?
ఎస్.
ప్రజలు ఇస్తారండి తీర్పు. 151 సీటు వస్తేనే పెద్ద గనుడు అయిపోయాం, ఇక 30 సంవత్సరాలు మనమే వేయలేదు అన్నాడు.
అవునండి.
మరి ఇప్పుడు 164 సీట్లు వచ్చినాయిగా, ఇప్పుడేం చేయాలి? ఎవరు ఆడకపోవాలో ఆడకు పంపిస్తారు ఈ కూటమి ప్రభుత్వం. నువ్వే ఆడకపోవాలో నువ్వు పోతావు, ఏదైనా తప్పు చేస్తే ఇప్పుడు మా గురించి నేనే ఆడకపోవాలో నేను కూడా పోతా.
అవును.
ఎక్కడోళ్ళు అక్కడికి మామూలుగా ఏది అధమత్తంగా ఎంతమంది కక్షపూరితమైనటువంటి కేసులు పెడుతున్నారు అనేది ఎంతమంది అది వరకు జరిగింది.
అవును. అవునండి.
అది కక్షపూరితమైన కేసే లేదు అసలు ఎవరి మీద పెట్టినా. దాని అంతా రీజనబుల్గా తీసుకొని నలుగురు ఎస్ఎన్ఏ తట్టే పెడితేనే జరుగుతుంది.
అవును.
మీకు తెలియంది ఏం లేదు.
మరి ఇప్పుడు 2వ తారీఖున మోడీ గారు వస్తున్నారు amaravathi ప్రాంతానికి.
వస్తున్నారు
ఏంటి అసలు అది, దీనివల్ల ఎంతవరకు ఉపయోగకరం ఉంటుందంటారు రాష్ట్రానికి కానీ amaravathi కి కానీ?
ఎంతవరకు మోడీ గారు వస్తాడు 2వ తారీఖు. మోడీ గారు చేసే పనులు కూడా అసలు తిరిగలేదు. మోడీ గారు, chandrababu గారు, మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని వదిలిపీరు అసలు. ఇక ఎప్పుడు కూడా ఓయ్ ఈ రాష్ట్రం బాగుపడేంత వరకు కూడా 47 దాకా టార్గెట్ పెట్టారు.
అవును.
అప్పటికి అసలు ఎట్లా బాగుపడుద్దో చెప్పడానికి లేదు. 2047కి మేము ఉంటామో ఉండమో.
సంతృప్తిగా ఉన్నారు అయితే రాష్ట్ర ప్రజలు కానీ?
సంతృప్తి ఏంది? 100కి 200% సంతృప్తి. చాలు అది.
Right, thank you.